Welcome back to Bammagari Muchatlu. Venkateswara స్వామికి పూలు పె పూలు పెట్టాలండి. ఈరోజు శనివారం. ఈరోజు శనివారం అండి. వెంకటేశ్వర స్వామికి పటానికి పూలు పెట్టాలి. Welcome back to Bammagari Muchatlu. Video నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ నొక్కండి. ఏడు కొండల స్వామి ఎక్కడున్నావయ్యా, ఎన్ని మెట్లెక్కినా కానరావేమయ్యా. ఏడు కొండల స్వామి, ఏడు కొండల స్వామి, ఆకాశమంటూ ఈ కొండ శిఖరముపై, ఆకాశమంటూ ఈ కొండ శిఖరముపై మనుషులకు దూరంగా మసలుచున్నావు. ఏడు కొండల స్వామి ఎక్కడున్నావయ్యా, ఎన్ని మెట్లెక్కినా కానరావేమయ్యా. ఏడు కొండల స్వామి, ఏడు కొండల స్వామి, ఆకాశమంటూ ఈ కొండ శిఖరముపై, ఆకాశమంటూ ఈ కొండ శిఖరముపై మనుషులకు దూరంగా మసలుచున్నావు. ఏడు కొండల స్వామి ఎక్కడున్నావయ్యా, ఎన్ని మెట్లెక్కినా కనరావేమయ్యా. గోవింద గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద.
శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ్వర గోవింద, శతజన పోషక గోవింద, గోవింద హరి గోవింద, గోవింద శ్రీ వెంకటరమణ గోవింద, గోవింద హరి గోవింద, గోవింద హరి గోవింద. ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద, కాపాడు నాయన, కరుణించు తండ్రి, నువ్వే దిక్కు నువ్వే రక్ష.
నాకు కూడా బొట్టు పెట్టు,
దండం పెట్టుకో.
బొట్టు పెట్టు. నువ్వు ఇట్రా, నేను ఇట్రా. నాకు ఎడం చేతి పక్కే ఉండాలి.
ఏడుకొండలవాడ వెంకటరమణ
వెంకటరమణ గోవింద గోవింద. ఓం విఘ్నేశాయ నమః, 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 విఘ్నేశాయ నమః. ఓం వెంకటేశాయ నమః, వెంకటేశాయ నమః, వెంకటేశాయ నమః, వెంకటేశాయ వెంకటేశాయ నమః, వెంకటేశాయ నమః, వెంకటేశాయ నమః, వెంకటేశాయ నమః, వెంకటేశాయ నమః. రామ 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 గోవింద
గోవింద గోవింద, పాహిమాం పాహిమాం, రక్ష మాం రక్ష మాం గోవింద.
ఓం ఆంజనేయ స్వామి నమః, ఆంజనేయ స్వామి నమః, ఆంజనేయ స్వామి నమః, ఆంజనేయ స్వామి నమః. ఓం.
వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ నొక్కండి.